ఎమ్మెల్యే సార్తో మాట్లాడి అందరం మాట్లాడినాం. మొన్న ఇచ్చేపటికి ఆ నుంచి ఇటు దాకా వచ్చినాయి ఇప్పుడు నీళ్ళు. మనం మనం గేట్లు వేసిన ఆడికి వెళ్ళి ఇటు దాకా వచ్చినాయి. ఇప్పుడు ఆ పెద్ద సార్తో కూడా మాట ఏఎన్ సార్తో మాట్లాడితే పెంచుతారు. ఇంకా ఇంకా గేట్ వదులుతున్నారు. గేట్లు వదిలిపెడితే ఇంకో అర్ధ గంట గంటలు వదిలేస్తారు.
ఇప్పటికే ఆరు రోజులు అవుతుంది సార్ మునిగి, పురుగు వాసన వస్తుంది. ఏం చేయలేదు
ఆరు రోజులు అయిందా? నాలుగు రోజులు అయిందా?
కానీ అంటే కొన్ని ఆరు రోజులు అవుతుంది సార్, కొన్ని ముందే మునిగినాయి. మా అయితే అక్కడ ఉంటే అవి ముందే మునిగినాయి.
ఈ ఆరు రోజులు అవుతుందా?
పొలాలను ఖరాబ్ అవుతున్నాయి సారు, చేతికి రాకుండా అయిపోతుంది.
ఎందుకంటే ఇది ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళట ముప్పై ఏళ్ళ తర్వాత నిజాం సాగర్ ప్రాజెక్ట్ చరిత్రలో ఫ్లడ్ గేట్లు ఓపెన్ ముప్పై ఏళ్ళ తర్వాత ఓపెన్ అయింది. ముప్పై ఏళ్ళ తర్వాత ఇంత వాన ఎప్పుడు లేదట. అక్కడ పైనకెళ్ళి సింగూరుకెళ్ళి ఏమైతుందంటే వరద అడిగి. ఇక్కడ మన చీనూరు సైట్ మీద ఉన్నాము. ఆర్డీఓ గారు, మన డిఈ అందరూ, మన నాయకులు అందరూ ఉన్నాము. ఈ విజిట్ చేస్తున్నాము. ఇది ఎంత ఫీల్డ్ మొత్తము స్మాష్ అయింది కదా.
అవును సార్.
ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు అవుట్ ఫ్లో మనకి ఇంకా? ఎందుకంటే ఇప్పటికి ఫోర్ డేస్ అయిపోయింది కదా ఇక్కడికి వెళ్ళి మొత్తం ఫ్లడ్డింగ్ అయింది.
అవును సార్, అయితే ఈక్వల్ పెట్టారు. పొద్దున్న సత్యమోహన్ అడిగితే కూడా ఏసీ దగ్గర పోయించినట్టు ఇరవై వేలు
Seventy five thousand sir sir ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
ఒక ఇరవై వేలు ఎక్కువ పెట్టమని అన్నాను, కానీ వాళ్ళు కోఆపరేట్ చేయట్లేదు సార్. తమరు ఒక మాట చెప్పారు సరిపోతుంది సార్. ఇరవై ఎక్కువ పెడితే సెట్ అయిపోతుంది సార్.
ఓకే ఓకే ఎవరికి చెప్పాలి? సీకి చెప్పాలా? సీకి చెప్పాలి.
శ్రీకార్ చెప్పండి sir.
చెప్పాలి, చెప్తాను, ఫోన్ చేస్తాను.
Okay okay sir, thank you.
నేను పొద్దున మాట్లాడితే వన్ ల్యాక్ ఈ గారు మన ఎమ్మెల్యే సారు లైన్లో ఉన్నారు.
సల్మాన్ గారు
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. సైట్ మీద ఉన్నాము అందరం. ఇక్కడ ఆర్డీఓ అందరం, డి అందరం ఉన్నాము, నాయకులు అందరం ఉన్నాము. ఇక్కడ అన్ని డ్యామేజ్ అయిన ఫీల్డ్కి వచ్చినాము. అవుట్ ఫ్లో ఎక్కువ పెడితే కానీ ఇంకా రికవర్ అయ్యే పరిస్థితి కనిపిస్తలేదు కదా. ఒక ట్వంటీ థౌజండ్
జనరల్ మనకు నామ్స్ అయితే fourteen point sixteen point three T M C sir August month లో. August month Nizam Sagar dam capacity sixteen point three పెట్టారు సార్. అయితే సి గారు కొద్దిగా తక్కువ పెట్టిందంటే ఇప్పుడు fifteen point three fifty five five maintain sir, రెండు టీఎంసీ ఉంది సార్. లేకపోతే నిజాం సాగర్ లో టెన్ టీఎంసీ ఉన్నా ఇనండేషన్ అవుతుంది.
అదే ఇప్పుడు మరి కొద్దిగా ఫ్లో ఎక్కువ పెడతా కానీ ఇవన్నీ రికవర్ కావాలి. లేకపోతే అన్ని పోతాయి, మొత్తం పొలాలన్నీ పోతాయి.
ఇది ఫోర్ ఇక్కడ ఎక్కువ పెడితే సెమీ సింగూరు కూడా తగ్గించాలి, రెండు చేయాలి.
నేను సింగూరు వాళ్ళతో మాట్లాడతాను, అక్కడ వాడుతోని, అక్కడ సీఈతో మాట్లాడతాను. మీరు నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడతాను, ఇరిగేషన్ మినిస్టర్ గారితో నేను చెప్తాను.
కొద్దిగా మా సి గారు శ్రీనివాస్ సార్ గారికి చెప్పొచ్చు.
ఎక్కడ సింగూరు డియా
మనసి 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 కామన్ మనసి గారు.
మన సి గారు చెప్తాను నేను నేను కామెడీ సీకి చెప్తాను. అక్కడ సింగూరు దానికి మన మినిస్టర్ గారితో నేను ఫోన్ చేసి మాట్లాడతాను.
చేయించాను సార్. అవును సార్.
ఇది.